విజయవాడలో భారీ వర్షాల దెబ్బకు ఒక్కసారిగా దాదాపు మునిగిపోయి వణికిపోతున్న పరిస్థితి చూస్తే చాలా ఆందోళన కలుగుతుంది, ఆవేదన కూడా కలుగుతుంది. బుడమేరు పొంగటము, అనేక చోట్ల గండ్లు పడటము, రోడ్లన్నీ పూర్తిగా చెరువుల్లాగా మారిపోవటము, ఇవన్నీ కూడా ఊహించిన దానికంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. కొండ చర్యలు విరిగిపడటం, పది మంది దాకా మరణించటం. కొండ చర్యల సమస్య ఎప్పుడు ఉంటుంది విజయవాడలో, దుర్గమ్మ కొండ దగ్గర కూడా పడ్డాయి. ఇదంతా ఒక ఎత్తు, కానీ ఇది ఊహించారా ఈ స్థాయిలో అన్నది మటుకు సందేహమే. ఉదయాన్న అధికారులు, మంత్రులు రంగంలోకి దిగారు. మధ్యాహ్నం ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు. ప్రాణ నష్టం తగ్గించడానికి, ప్రాణ నష్టం లేకుండా చేయడానికి మేము ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాము అన్నారు. అది మంచి విషయమే. కానీ బుడమేరు ఇరవై ఏళ్ళుగా పొంగలేదు కాబట్టి, వరద రాలేదు కాబట్టి ఆ ముంపు ఇంతగా ఊహించలేదు. లేకపోతే భారీ వర్షాలు ఇవి అనగానే బుడమేరు గురించి విజయవాడలో ఆ పరిసరాల్లో సింగ్నగర్ అక్కడ అంతా కూడా జాగ్రత్త పడడం జరుగుతూ ఉండేది. ఇప్పుడు ఖచ్చితంగా అధికారులు ఏం చర్యలు తీసుకున్నారు, తీసుకోలేదు, ఇదంతా ఒక ఎత్తు. కానీ అక్కడ పడవలు సిద్ధం చేయడం అనండి, లేదా సిఆర్పిఎఫ్ ఈ డిజాస్టర్ రిలీఫ్ వాళ్ళను చేయటం అనండి, ఇట్లాంటివి మటుకు ఈరోజు రంగంలోకి వచ్చినట్టున్నారు. వాళ్ళు చేసిన దానికి మనం వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. అదే సమయంలో మరింత అప్రమత్తంగా ఉండాలి, ఆ అవసరాన్ని మటుకు ఇది సూచిస్తుంది. చాలా రైళ్లు రద్దయ్యాయి, తుఫాను తీరదడ్డము ఇట్లాంటివన్నీ వింటున్నా కానీ ఎందుకు ఇంకా కొంచెం మరింత అప్రమత్తంగా ఉండలేదు అనే ఒక సందేహం అయితే కలుగుతుంది. ప్రకాశం బ్యారేజ్ కూడా బాగా పూర్తిగా ఇప్పటికే ఏడు లక్షల నలభై వేల క్యూసెక్కులు నీళ్లు విడుదలయ్యాయి అంటున్నారు. తొమ్మిది లక్షల దాకా పోవచ్చు అంటారు, మరి అది తెలీదు. దీనివల్ల ప్రజలు విపరీతమైన కష్ట నష్టాలకు గురయ్యారు. విజయవాడలో పాతికేళ్ల నివాసిగా, అలాగే ఈ ఇలాంటి పంతొమ్మిది వందల డెబ్భై ఏడు దివిసీమ ఉప్పెన దగ్గర నుంచి వీటన్నిటిని చూసినటువంటి వ్యక్తిగా చాలా తీవ్ర స్థాయిలోనే వచ్చిందని మనం చెప్పక తప్పదు. నేను అయితే అక్కడ ఆ స్థాయిలో చూడలేదు, ఈ పాతిక ముప్పై ఏళ్లలో లేదు ఎప్పుడు అని చెప్తున్నారు. కాబట్టి అంత అనూహ్యంగా వచ్చినప్పుడు ఆ సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ సన్నద్ధత అనేది కొంచెం మేలు చేస్తుంది ఇప్పటికైనా. కానీ వాటిని అందుకోవటానికి, అలాగే ప్రజల యొక్క బాధలను తగ్గించడానికి పూర్తిగా ఇప్పటికి ఇప్పుడు పోవట్లేమో, నీళ్ళన్నీ పోవాలి. దాని మీద కంటే కూడా విజయవాడలో ఇప్పుడు చర్చ, ఆంధ్రప్రదేశ్లో. అమరావతి మునిగిపోయిందా లేదా, లేదా చంద్రబాబు ఇంటికి నీళ్లు మునిగిపోతుందా లేదా, ఈ చర్చలు వస్తున్నాయి. ఏది మునిగిపోతుందని మనం కోరుకుందాం. నీళ్లు వస్తే ఎవరు ఏమీ చేయగలిగింది కూడా ఏమీ లేదు. ఆ రాజకీయ చర్చకి సందర్భం కాదు కదా. ముందు అసలు ప్రజలను ఆదుకోవటం అనేది ఇక్కడ చాలా ముఖ్యం. వైసీపీ వాళ్ళు అప్పుడే వాళ్ళు ప్రభుత్వం విఫలమైంది ఇవన్నీ వాళ్ళు మాట్లాడారు, లేదా మేము రిటైనింగ్ వాళ్ళు కట్టినందుకే కృష్ణలంక కాపాడబడింది అన్నారు. సో ఎవరు ఏం మంచి చేస్తే చేశారు, అంతవరకు ఓకే. కానీ దానికంటే ముఖ్యమైనది రాజకీయ పార్టీలు, సంఘాలు, సంస్థలు ఇప్పుడు కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి వాళ్లకు ఆహారం, వసతి కల్పించడం మీద దృష్టి పెట్టాలి తప్ప మిగిలిన రాజకీయాలు తర్వాతకు వాయిదా వేయాలి. భారీ వర్షాలు వస్తాయి అనేది ఊహిస్తున్నప్పటికీ కూడా ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చాయి. ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చినప్పుడు తప్పకుండా అంతకుముందు చేసిన సన్నాహాలు సరిపోవు అనేది అర్థమవుతుంది. ఆ దిశలో ఇప్పుడు భవిష్యత్తులో ఇంకేం చర్యలు తీసుకుంటారు. ఇంకొకటి, రాజకీయంగా సమర్థించుకోవడానికి, వాదించుకోవడానికి ఈ సందర్భాన్ని ఏమి ఎంచుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు అయినా కానీ ఒక్కసారిగా ప్రకృతి వైపరీత్యాలు, ఈ వర్షాలు, వరదలు ఇలాంటివి వచ్చినప్పుడు ముందు సహాయ కార్యక్రమాలకు దిగిపోవాలి. తర్వాత ఇవన్నీ మాట్లాడుకోవడానికి మనకు సమయం ఉంటుంది. విమర్శలు వస్తాయి, ప్రజలు బాధల్లో ఉన్నప్పుడు చెప్తారు, ఎవరు రాలేదు ఇట్లాంటివి చెప్తారు తప్పకుండా. ముందు అంటే పడవలు, హెచ్చరికలు చేయడము, ఖాళీ చేయించడం ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతాయి. అవి అంతగా జరగలేదు అని చెప్తున్నారు. ఏదైనా మళ్ళీ ఇప్పుడు మా సాయంత్రానికి చూస్తే కొంచెం రోడ్లు కొంచెం నీళ్లు ఖాళీ అయినట్టు కనిపిస్తుంది. మళ్ళీ వర్షం బాగా వస్తుంది అని కొన్ని అంచనాలు, కాకపోతే మంచిది. ఇంక ఈ గండ్లు పడినవి ఇవన్నీ బాగు చేయడానికి సమయం పడుతుంది. రైళ్లు రద్దు అయ్యాయి. తర్వాత ఇవన్నీ వచ్చినప్పుడు నిత్యావసరాలు, సరుకులు, ఆహార పదార్థాలు వీటికి సంబంధించిన ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. రాజకీయాలు పక్కన పెట్టి ముందు ఆ బాధితులను ఆదుకోవటం, కష్టాల్లో ఉన్న వాళ్లకు తక్షణం సహాయం అందించటం అన్నది ఏకైక సూత్రంగా పనిచేయాలి. Rest can wait, మిగిలినవి తర్వాత చూసుకోవచ్చు.